Andhra Pradesh రాష్ట్రం వైపు ఒక సూపర్ సైక్లోన్ దూసుకు వస్తోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఈ నెల 25వ తేదీ శనివారం రాత్రి వాయుగుండంగా మారి పశ్చిమ వాయు దిశగా గంటకు 6 కిలోమీటర్ల వేగంతో కదులుతూ సముద్రంలో దాని శక్తిని పెంచుకుంటూ 26వ తేదీ ఆదివారం నాటికి తీవ్ర వాయుగుండంగా మారింది. సోమవారం ఉదయానికి అంటే 27వ తేదీ ఉదయానికి తుఫానుగా బలపడింది. అనంతరం వాయువ్య దిశగా, ఆ తర్వాత ఉత్తర వాయు దిశగా ప్రయాణించి 28న మంగళవారం ఉదయానికి సముద్రంలో మరింత శక్తిని పెంచుకొని భూమిపైకి తీవ్ర తుఫానుగా వస్తోంది. తుఫానుగా మారిన తర్వాత దీనికి మోందా అని పేరు పెట్టారు. సూపర్ సైక్లోన్గా మారాక 28న సాయంత్రం నుంచి రాత్రిలోపు కాకినాడ వద్ద తీరాన్ని దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ సూపర్ సైక్లోన్ తీరం దాటే సమయంలో గంటకి 90 నుంచి 100 కిలోమీటర్లు, గరిష్టంగా 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. సముద్రం అల్లకల్లోలంగా ఉంటుంది. తీవ్ర తుఫాన్ తీరం దాటే సమయంలో సాధారణం కంటే 1 నుంచి 1.5 మీటర్ల ఎత్తుకు అలలు ఎగసిపడతాయి. ఈ నెల 29 వరకు వేటకు వెళ్ళవద్దని మత్స్యకారులు అధికారులు అప్రమత్తం చేశారు. విశాఖ, కాకినాడ, మచిలీపట్నం, కృష్ణపట్నం, గంగవరం పోర్టుల్లో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఈ సూపర్ సైక్లోన్ ఏర్పడుతున్న సందర్భంగా 27 నుంచి 30 తేదీ వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఆంధ్ర రాష్ట్రంలో కురిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో సోమవారం నాడు కోస్తాలోని 7 జిల్లాలకు రెడ్ అలర్ట్, 16 జిల్లాలకు ఆరెంజ్, 3 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. మంగళవారం 14 జిల్లాలకు రెడ్ అలర్ట్, 8 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, ఇంకా మరికొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఈ సూపర్ సైక్లోన్ నేపథ్యంలో 9 ఎస్డీఆర్ఎఫ్, 7 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా సహాయ చర్యల కోసం సిద్ధం చేయడం జరిగింది. మొంథా తుఫాన్ దూసుకొస్తున్న నేపథ్యంలో ఈపీడీఎస్ఎల్ అప్రమత్తమైంది. ఎలాంటి పరిస్థితులు తలెత్తినా ఎదుర్కోవడానికి సంస్థ పరిధిలోని 11 జిల్లాల అధికారులను తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ ఉన్నతాధికారులు అప్రమత్తం చేశారు. సూపర్ సైక్లోన్ కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ ప్రాంతాలలో విద్యుత్ సరఫరాలో ఎలాంటి అంతరాయాలు లేకుండా అవసరమైన యంత్రాంగాన్ని, పరికరాలను, సిబ్బందిని సిద్ధం చేశారు. విద్యుత్ వ్యవస్థ పునరుద్ధరణ చర్యలను పర్యవేక్షించేందుకు ఈపీడీసీఎల్ కార్పొరేట్ కార్యాలయం నుంచి ప్రత్యేక అధికారులను నియమించారు. మిగిలిన డిస్కంల నుంచి సిబ్బందితో పాటు పోల్స్, ఇతర సామాగ్రిని తుఫాను ప్రభావం పడే జిల్లాలకు తరలింపు ప్రక్రియ ప్రారంభించారు. తుఫాను కారణంగా ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా సమాచారాన్ని కార్పొరేట్ కార్యాలయంలోని టోల్ ఫ్రీ నెంబర్ 1912 లేదా కంట్రోల్ రూమ్ నెంబర్లకు ఫోన్ చేసి చెప్పాలని ఈపీడీసీఎల్ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. మరోవైపు మొంథా తుఫాన్ ప్రభావం కోస్తా విశాఖ జిల్లాపై తీవ్రంగా ఉంటుంది. ముఖ్యంగా 28వ తేదీన భారీ నుంచి అతి భారీ వర్షాలు 1-2 చోట్ల జిల్లాలో కురిసే సూచనలు ఉన్నాయి. 27 నుంచి మోస్తరు వర్షాలు పడనున్నాయి. 29వ తేదీ రాత్రి తర్వాత లేదా 30వ తేదీ ఉదయం నుంచి వర్షాలు తగ్గుముఖం పట్టనున్నాయి. ముఖ్యంగా 2 రోజుల పాటు ముసురు వాతావరణం ఉండే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా ఆంధ్ర రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో పునరావాస కేంద్రాలు, ఆహార సరఫరా, తాగునీరు, వైద్య సౌకర్యాలు ప్రభుత్వం 11 జిల్లాలకు 14 కోట్లు విడుదల చేసింది. చిత్తూరు, తిరుపతి, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లాలకు 2 కోట్ల చొప్పున, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, ప్రకాశం, బాపట్ల, కర్నూలు, నంద్యాల, శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాలకు కోటి రూపాయల చొప్పున విడుదల చేస్తూ విపత్తుల నిర్వహణ రెవెన్యూ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది.